దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనములు. ప్రభురాత్రి భోజనము అంటే యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడిన రాత్రి ఆయన శిష్యులతో కలిసి ఆఖరిసారిగా భోజనం చేస్తారు. దానినే ప్రభురాత్రి భోజనం అని అంటాం. ఆ రాత్రి భోజనం ప్రత్యేకత ఏమిటి, ప్రభువు శిష్యులతో మాట్లాడిన మాటలు ఏమిటి, అలాగే పస్కా పండుగ అంటే ఏమిటి, పస్కా పండుగకి క్రీస్తు శిలువ యాగానికి ఉన్న సంబంధం ఏమిటి అని మనం తెలుసుకుందాం. లూకా సువార్త 22వ అధ్యాయము ప్రారంభంలో చూసినట్లయితే పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపిస్తుంది అని వ్రాయబడింది. ముందుగా ఈ పస్కా పండుగ అంటే ఏమిటో తెలుసుకుందాం. నిర్గమకాండము 12వ అధ్యాయంలో దేవుడు మోషే అహరోనులతో ఈ పండుగను గూర్చి మాట్లాడుతారు. ఈ పస్కా పండుగను ఎప్పుడు చేయాలి అంటే సంవత్సరంలోని మొదటి నెల అయిన అబీబు నెల 14వ తేదీ సాయంకాలమున ఆచరించాలి. అసలు ఈ పండుగను ఎందుకు ఆచరించమని ప్రభు చెప్పారంటే, ఆ దినమున ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నప్పుడు యెహోవా ఐగుప్తీయుల తొలి పిల్లను, వారి పశువుల తొలి పిల్లలను హతము చేశారు. కానీ ఇశ్రాయేలీయులు పస్కా బలి ఆచరించి వారి ద్వారానికి రక్తము గుర్తుగా ఉండడం వలన యెహోవా దూత ఇశ్రాయేలీయుల ఇళ్లను దాటిపోతుంది. అందుకే ఈ పండుగకు పస్కా అనే పేరు వచ్చింది. పస్కా అంటే దాటిపోవుట, ఇంగ్లీష్లో పాసోవర్ అని ఉంటుంది. కాబట్టి ఆ దినమును జ్ఞాపకం చేసుకుంటూ యెహోవాకు పండుగగా తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరింపవలెను. యెహోవా ఇశ్రాయేలీయులను ఆ దినమే ఐగుప్తు దాస్యం నుండి బయటకు రప్పించారు గనుక ఈ పండుగను నిత్యమైన కట్టడగా వారు ఆచరించాలి. అసలు పస్కా పండుగ రోజు ఏం చేయాలి అని అంటే, మొదటి నెల 10వ దినమున గొర్రెలలో నుండి కానీ మేకలలో నుండి కానీ ఏడాది మగపిల్లను తీసుకోవాలి. దానిని 14వ దినము సాయంత్రంన చంపి దాని రక్తము ద్వారబంధపు కమ్ముల మీద చల్లాలి. మాంసము అగ్నిచేత కాల్చి తినాలి. ఆ మాంసము ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండినదైనను తినకూడదు. అలాగే దానిని ఉదయము వరకు మిగిల్చి ఉంచకూడదు. అలాగే మాంసమును పులియని రొట్టెలతో తినాలి, చేదు కూరలతో తినాలి. ఎందుకు ఈ మూడు నియమములు ప్రభువు ఈ పస్కా పండుగలో పెట్టి ఉన్నారు అని అంటే, ముందుగా రక్తాన్ని ఎందుకు ద్వారబంధపు కమ్ముల మీద చల్లాలి అని అంటే, ఆ రక్తము వారి ద్వారాల మీద గుర్తుగా ఉండడం వలన మరణదూత వారిని దాటిపోయింది.
అలానే పులియని రొట్టెలు ఎందుకు తినాలి అని అంటే, వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు తడవు చేయక వచ్చారు కనుక పిండి పులియలేదు. ఐగుప్తు నుండి వారికి ఏ విధంగా విమోచన కలిగింది, ఏ విధంగా వారు త్వర త్వరగా ఆ యొక్క దాస్యం నుండి బయటకు రావడం జరిగింది అని జ్ఞాపకం చేసుకుంటూ ఈ పులియని రొట్టెలను తినాలి. చేదు కూరలు ఎందుకు తినాలి అంటే, వారు ఐగుప్తులో అనుభవించిన శ్రమలను, కష్టాలను జ్ఞాపకం చేసుకోవడానికి చేదు కూరలు తినాలి అని ప్రభువు నియమాలను వారికి పెట్టి ఉన్నారు. ఆ పశువు యొక్క మాంసాన్ని ఎలా తినాలి అంటే, నడుము కట్టుకొని త్వరపడుచు కర్రలు చేత పట్టుకొని తినాలి. అది యెహోవాకు పస్కా బలి. అలాగే వారు 7 దినములు పులియని రొట్టెలను తినాలి. మొదటి నెల 14వ దినము సాయంకాలం మొదలుకొని ఆ నెల 21వ దినము సాయంకాలం వరకు పులియని రొట్టెలు తినాలి. ఒకవేళ ఎవరైనా పులిసిన రొట్టెలు కనుక తింటే వాడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడతారు. కనుక ఎంతో నిష్ఠతో ఈ పండుగను ఆచరించాలి. అలాగే దానిని అన్యుడెవడు తినకూడదు. వెండితో కొనబడిన వాడు లేదా సున్నతి పొందినవాడు అయితే తినవచ్చు. ఈ విధంగా మోషే కాలము నుండి ఇశ్రాయేలీయులు పస్కా పండుగ ఆచరిస్తూ వచ్చారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులతో కలిసి పస్కాను ఆచరించారు. లూకా సువార్త 22వ అధ్యాయము 7వ వచనం నుండి చూసినట్లయితే, పస్కా పశువు వధింపవలసిన పులియని రొట్టెల దినం వస్తుంది. యేసు పేతురు యోహానును చూసి మన కొరకు పస్కాను సిద్ధపరచమని చెప్తారు. వారు మేమెక్కడ పస్కాను సిద్ధపరచగోరుచున్నామని ఆయనను అడుగగా, ఆయన మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోసుకొని పోచున్న ఒకడు మీకు ఎదురుగా వస్తాడు. అతడు ప్రవేశించి ఇంట్లోనికి వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానునితో చెప్పుడి. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్తారు. వారు క్రీస్తు చెప్పినట్లు పస్కాను సిద్ధపరుస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులతో కూడా ఆ మేడగదిలో ప్రవేశించి పంక్తిలో కూర్చుని ఉంటారు. అప్పుడు ఆ రాత్రి ఏం జరిగింది అంటే, మత్తయి సువార్త 26వ అధ్యాయము 17వ వచనం 30వ వచనం వరకు, మార్కు సువార్త 14వ అధ్యాయము 12వ వచనం నుండి 26వ వచనం వరకు, లూకా సువార్త 22వ అధ్యాయము 7వ వచనం నుండి 38వ వచనం వరకు, యోహాను సువార్త 13వ అధ్యాయం నుండి 17వ అధ్యాయాల వరకు చూసినట్లయితే, మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల పాదాలు కడుగుతారు. ఆయన ఎందుకు ఆ విధంగా పాదాలు కడిగారు అంటే, ఆయన బోధకుడై ఉండి శిష్యుల పాదాలు కడిగి ఆయనను తగ్గించుకుని ఉన్నారు. ఆ విధంగానే శిష్యులు కూడా తమను తాము తగ్గించుకోవాలని, వారు బోధకులు అయినప్పటికీ కూడా వారు ఒకరినొకరు గౌరవిస్తూ ప్రేమించుకోవాలని ప్రభు వారికి మాదిరిగా పాదాలను కడిగి చూపిస్తారు. అలాగే ఒకరినొకరు ప్రేమించుకోవాలి అనే క్రొత్త ఆజ్ఞను ఇస్తారు. పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా వారికి అనుగ్రహిస్తాను అని చెప్తారు. అలాగే శిష్యులను గూర్చి యేసు ప్రభు తండ్రిని ప్రార్థిస్తారు. వారిని దుష్టి నుండి తప్పించమని, క్రీస్తుతోనూ తండ్రితోనూ వారు ఏకమై ఉండాలని ప్రార్థిస్తారు. ఆయనను అప్పగింపబోచున్నది ఇస్కరియోతు యూదా అని చెప్తారు. అలాగే పాత నిబంధన పస్కాను ఆచరిస్తారు. లూకా సువార్త 22వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, ఆయన గిన్నె ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి అని అంటారు. అలాగే తరువాత క్రొత్త నిబంధన పస్కాను ఆచరిస్తారు. లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు. ఈ విధంగా ఆయన పాత నిబంధన పస్కాను కూడా ఆచరించి ధర్మశాస్త్రంలో ఒక కట్టడను నెరవేర్చారు. తర్వాత క్రొత్త నిబంధన పస్కాను ఆచరిస్తారు. అసలు ఈ క్రొత్త నిబంధన అంటే ఏమిటి అని చూసినట్లయితే, హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 8వ వచనం నుండి 11వ వచనం వరకు, 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 6, 14 వచనాల ప్రకారము దేవుడు తన ప్రజలతో చేసిన పాత నిబంధనను కొట్టివేసి క్రొత్త నిబంధనను చేస్తాను అని చెప్తారు. అసలు పాత నిబంధన అంటే ఏమిటి అని చూసినట్లయితే, మొదటిగా దేవుడు అబ్రహాముతో ఒక నిబంధనను చేస్తారు. అబ్రహాము సంతానానికి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని కనానును ఇస్తా అని వాగ్దానం చేశారు. అదే ఈ భూమి మీద ఉన్న యెరూషలేము. 10 ఆజ్ఞలు పలకల మీద మోషే ద్వారా వారికి ఇచ్చి వాటిని పాటించమని నిబంధన చేశారు. ఈ నిబంధనకు గుర్తుగా ఒక మందసాన్ని కూడా వారికి ఇచ్చారు. కానీ వారు ఆజ్ఞలు మీరి నిబంధనను త్రోసివేశారు. కనుక క్రొత్త నిబంధన వారితో చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆజ్ఞలు పలకల మీద ఇచ్చారు, కానీ ఇప్పుడు వారి హృదయాల మీదే ధర్మ విధులు ఉంచుతాను అని అంటున్నారు. పాత నిబంధనలో ఈ భూమి మీద ఉన్న యెరూషలేము ఇచ్చారు. క్రొత్త నిబంధనలో పైనున్న యెరూషలేము క్రీస్తు రాజ్యంలో స్థానం ఇస్తాను అని అంటున్నారు. ఆ నిబంధన అక్షరములతో చేయబడింది, ఈ నిబంధన ఆత్మ సంబంధమైనది అని చెప్తున్నారు. ఈ క్రొత్త నిబంధనకే క్రీస్తు మధ్యవర్తి అయి ఉన్నారు. అంటే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 18వ వచనము, 19 అలాగే 20 వచనాలు మనం చూసినట్లయితే, ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తం లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రత్నవర్ణము గల గొర్రె బొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథం మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. అలాగే క్రొత్త నిబంధనను కూడా క్రీస్తు రక్తంతో ప్రతిష్ఠిస్తున్నారు. అంటే క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే క్రొత్త నిబంధనకు మనం వారసులం అవగలుగుతాము. కనుక దేవుడు పాత నిబంధనను తీసివేసి క్రీస్తు రక్తంతో క్రొత్త నిబంధనను ప్రతిష్ఠించారు. అందుకే హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 13వ వచనంలో అంటున్నారు, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగును అని చెప్తున్నారు. కనుక పాత నిబంధనను తొలగించి క్రొత్త నిబంధనను స్థిరపరిచారు. అలాగే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదియే గాని వస్తువుల నిజస్వరూపము గలది కాదు అని మనం గమనించాలి. నిర్గమకాండము 12వ అధ్యాయంలో చెప్పబడినది పస్కా బలి. ఆ పస్కా బలి కూడా ఛాయయే. పస్కాలో అర్పించే ఆ పశువు ఛాయ, యథార్థత యేసుక్రీస్తు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం చూసినట్లయితే, అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారే అర్పింపబడ్డాడు. వారు ప్రతి పస్కాకు ఆ పశువును బలి అర్పించేవారు. కానీ మనం అర్పింపబడిన క్రీస్తు శరీరము రక్తముతో పస్కా చేయాలి.
ఎలా అయితే పశువు రక్తము ఇశ్రాయేలీయులను మరణ దూత నుండి రక్షించిందో, అలానే యేసుక్రీస్తు రక్తము సమస్త మానవాళిని నిత్య మరణం నుండి రక్షిస్తుంది. ఎలా అయితే పులియని రొట్టెలు తిని వారి ఐగుప్తు దాస్యం నుండి విమోచనను జ్ఞాపకం చేసుకుంటున్నారో, మనము రొట్టెను క్రీస్తు శరీరముగా భుజించి మన విమోచన కొరకు ఆయన చేసిన బలియాగమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎలా అయితే పస్కాను ఆచరిస్తూ వారు శ్రమలను, వారి దాస్యాన్ని, వారి విమోచనను జ్ఞాపకం చేసుకుంటున్నారో, మనము క్రీస్తు శరీరాన్ని, రక్తాన్ని స్వీకరించుట వలన క్రీస్తు మన కొరకు పడిన శ్రమలను, పాప దాస్యం నుండి మనకు కలిగిన విమోచనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారు ఐగుప్తు దాస్యంలో నుండి విడిపింపబడినందుకు ఏ విధంగా అయితే యెహోవాకు పస్కా బలి అర్పించి పస్కాను ఆచరించారో, ఆ విధంగానే మనల్ని పాపదాస్యం నుండి విడిపించినందుకు యెహోవాకు క్రీస్తును పస్కా బలిగా అర్పించి మనం క్రీస్తు శరీరాన్ని రొట్టెలా, ఆయన రక్తాన్ని ద్రాక్షారసంలా స్వీకరిస్తూ పస్కాను ఆచరించాలి. ఆ పాత పస్కాను ఆచరించినప్పటికీ వారు మరణించారు. ఈ పస్కాను ఆచరించేవారు మరణించినా తిరిగి లేస్తారు, నిత్యము జీవిస్తారు. 1వ కొరింథీ 5వ అధ్యాయము 7-8 వచనాలు చూసినట్లయితే, క్రీస్తు అను మన పస్కా వధింపబడెను గనుక మనం పండుగ ఆచరించాలి. ఎలా ఆచరించాలి? క్రొత్త ముద్ద అవుటకై పాతదైన పులిపిండి తీసివేసి, అంటే మన పాత జీవితాన్ని తీసివేసి, దుర్మార్గతను, దుష్టత్వమును విడిచి, నిష్కాపట్యమును, సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరించాలి. కనుక ప్రతి క్రైస్తవుడు పండుగ తప్పక ఆచరించాలి. క్రీస్తు అను పస్కాతో పాత జీవితాన్ని విడిచి నిష్కాపట్యమును, సత్యముతో ప్రతి సంవత్సరం మొదటి నెల అయిన అబీబు నెల 14వ దినము సాయంత్రమున పస్కా పండుగ ఆచరించాలి. ఈ పండుగ ఎవరు ఆచరించాలి అంటే అన్యులెవరు ఆచరించకూడదు. పాత నిబంధనలో అయితే సున్నతి పొందిన వారు, వెండి చేత కొనబడిన వారు ఆచరించవచ్చును అనుంది. సున్నతి పాత నిబంధనకు గుర్తు, బాప్తిస్మము క్రొత్త నిబంధనకు గుర్తు. కనుక బాప్తిస్మం తీసుకున్న వారు మాత్రమే పస్కాను ఆచరించాలి. అంటే రొట్టె ద్రాక్ష రసాన్ని తీసుకోవాలి.
పండుగ ఆచరిస్తేనే మనకు నిత్య జీవం. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనం చూసినట్లయితే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. కనుక పులియని రొట్టెను యేసుక్రీస్తు శరీరంగా, ద్రాక్షారసమును ఆయన రక్తముగా విశ్వసించి స్వీకరిస్తేనే నిత్య జీవం. మనం గమనించవలసింది ఏమిటంటే, the last supper అంటే క్రీస్తు శిష్యులతో చేసిన చివరి భోజనం అని మాత్రమే కాదు, శిష్యులంతా పశువుతో చేసిన చివరి పస్కా అది. క్రీస్తు బలి అయిన తర్వాత వారు క్రీస్తు శరీరము రక్తముతోనే పస్కా చేశారు. అంటే రొట్టె ద్రాక్షారసమును తీసుకుని పస్కా చేశారు. పాత నిబంధన కొట్టివేయబడింది కనుక మనం మరలా పశువును వధించి ఆ పశువుతో పస్కాను చేయవలసిన అవసరము లేదు. క్రొత్త నిబంధనకు తగినట్టుగా మనము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరాన్ని రక్తంతోనూ మనం పస్కాను ఆచరించవలసి ఉన్నది. ఎవరైతే ఆయన యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటారో వారికి మాత్రమే నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడని గమనించాలి. కనుక మనమందరమును ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని స్వీకరించి దేవుని యొక్క రాజ్య వారసులం కావాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
రూపమే నాలో ఉంచి నన్ను చేసావు.
ఆమేన్.
మంటివాడను నన్ను నీవు మహిమ పరిచావు. మరణ పాత్రుడనైన నన్ను పరము చేర్చావు. ఎంత ప్రేమ యేసయ్యా, నీకెంత నాపై కరుణయో, మరువగలనా నీ కృప బ్రతుకంతయు. ఎంత ప్రేమ.